మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ప్రభు యొక్క పాదముల ఎదుట నేర్చుకుందాము. కొద్దిగా క్లుప్తమైన సందేశాన్ని, మరి ఈరోజు పండగ సందర్భం కాబట్టి అనేకులకి మనం కూడా ఇబ్బందికరంగా ఉండకూడదు. ఏదేమైనప్పటికీ దేవుని యొక్క కార్యక్రమంలో మనం ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం.
జనములలో వారి సంతతి తెలియబడును,
జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యన వారి సంతానము ప్రసిద్ధి నందును.
జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన
వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు.
వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం ఒక పర్యాయం ఆగి ఆలోచిస్తే, యెషయా గ్రంథకర్త ప్రవక్త అయిన ఈ యెషయా భక్తుడు ఓ చక్కటి సాక్ష్యాన్ని, ఓ చక్కటి ఆశీర్వాదాన్ని, ఒప్పుకోలును మన ముందు పెట్టాడు. ఏమిటి అని మనం ఆలోచిస్తే, అక్కడ ఒక జనం ఉంది, ఒక గుంపు. ఆ గుంపులో అనేకమైన కుటుంబాలు, సముదాయము ఆ గుంపులో కనబడుతున్నాయి. ఎన్నో ఇల్లు, ఆ వాడంతా కూడా ఎన్నో ఇల్లులతో నింపబడ్డాయి. కానీ ఆ జనములోనంటండి ఒక జనము లేదా ఒక ఇంటి వారిని చూసి ప్రవక్త ఇలా తెలియజేస్తున్నాడు. ఆ ఇంటి వారు ఉన్నారు చూడండి, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇది ఒక పండగ దినం. ఈ భారతదేశము కొన్ని ప్రాంతాల వారు జరుపుకునే కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాల్లో ఒక క్రైస్తవుడిగా మన బాధ్యత ఏంటి, ఎలా ఉండాలి? ఈ మధ్యకాలంలో నాతో ఉన్న, నాకు తెలిసిన కొంతమంది నేను చూస్తూ ఉండగానే క్రైస్తవుడు వెళ్ళకూడని చోట్ల, ఆ పేకాట స్థలాలకి, ఆ కోడు పందాల స్థలాలకి, జోదము మద్యము తాగే ఆ ప్రదేశాలకి, ఆ వాతావరణానికి, ఇలాంటి స్థలాలకి ఒక క్రైస్తవుడిగా మనం వెళ్ళకూడదు. బైబిల్ తెలియజేస్తున్న మాట ఏంటో తెలుసా? మనం ఎలా ఉండాలి అని భక్తుడు చెప్తున్నాడు ప్రత్యేకంగా ఈ ఈ పండగ మూడు దినాల్లో. అంటే ఎవరైనా మనల్ని చూసినప్పుడు, మన కుటుంబాన్ని చూసినప్పుడు, రే ఆ కుటుంబం మట్టిగా రాదు, నువ్వెంత డబ్బిస్తానన్నా, ఎంత తిండి పెడతానన్నా, ఎంత ధనాన్ని ఇస్తానన్నా, నువ్వేది చేస్తానన్నా, ఆ జనం ఎవరో తెలుసా? యెహోవా యొక్క రక్తములో కడగబడి పరిశుద్ధపరచుకొని తమను తాము వేరుపాటు కలిగిన జనం, ఆయన ఆశీర్వాదమును పొందిన, ఆయన పిలుపును అందుకున్న జనం, ఆయన సంతానం, ఆయన బిడ్డలు, ఆయన పోలికలోనికి మార్చబడిన వారు అని మనల్ని గురించి ఏం చెప్పాలి? సాక్ష్యము చెప్పాలంట. అదే మనకి ఆశీర్వాదం. ఈరోజు కొన్ని కుటుంబాలు చూస్తూ ఉంటే కలగూర వంటలాగా, క్రైస్తత్వంలో పండగలు జరిగినప్పుడు క్రైస్తవుడుగా, ఇతర పండగలు వచ్చినప్పుడు వారి వాళ్ళగా, అంటే ముస్లిం అయితే ముస్లింగా, హిందూ అయితే హిందువుగా, క్రైస్తవుడు అయితే క్రైస్తవుగా, అన్ని మతాల సమ్మేళనంగా కలగూర వంటలాగా ఈరోజు మనుషులు కళా కలిసిపోతున్నారు. దైవ ఆశీర్వాదములకు మనం ఎందుకు వారసులు కాలేకపోతున్నాం? మన గూర్చి లోకం ఎందుకు సాక్ష్యం ఇవ్వట్లేదు? పరిశుద్ధాత్మ దేవుడు ఈ జనము యొక్క ఒప్పుకోలుని గురించి అక్కడ ఉన్న వారందరూ ఒప్పుకుంటున్నారంట. ఇదిగో ఎవరొచ్చినా రాకపోయినా ఈ జనం యెహోవా ఆశీర్వదించబడిన జనం, ఈ జనం దేవుని జనం. మన కూడా దేవుడు చాలాసార్లు మీరు ప్రతిష్ఠిత జనమని, మీరు వేరైన జనమని, మనం అందరితో వారు కాదని చాలా పర్యాయములు నిర్గమకాండం నుంచి ద్వితీయోపదేశ కాండం దాకా మనం చూస్తాం. కొంతమంది భక్తుల గురించి ఒప్పుకుంటున్నారు. చూడండి, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయాన్ని కనుక మనం తీస్తే లేదా ఆదికాండం పన్నెండో అధ్యాయంలోనే దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహామును పిలిచి రెండో ఆదికాండం పన్నెండో అధ్యాయం రెండో వచనంలోనే దేవుడు అతన్ని ఆశీర్వదించాడు.
నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను.
నిన్ను ఆశీర్వదించి నీ నామం గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను.
చూడండి, ఈ జనం ఎవరయ్యా అంటే యెహోవా చేత ఆశీర్వదించబడిన జనం. అందుకని అబ్రహాము సంతానము నుంచి వచ్చిన యాకోబు, యాకోబు సంతానంలో ఉన్న ఇశ్రాయేలీలను ఒకానొక సమయం అందు బాలాకు రాజు బిలాముని శపించు ఈ కుటుంబాన్ని, శపించు ఈ సంతానాన్ని శపించమనంటే సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదువుకుంటే, వీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనము, వీరిని శపించడానికి దేవుడు నేను ఇంటికాడి నుంచి బయలుదేరినప్పుడే ఆ గాడిదను తప్పించాడు. ఆ గాడిదే ఏదో నా మీద కృప కలిగి నన్ను తప్పించి ఖడ్గము దూయబడుతున్న దేవదూత నుండి నా ప్రాణాన్ని రక్షించింది. అప్పుడే నేను సరి చేసుకోవాలి. కానీ ఎందుకో ధనం మీద ఆశ కలిగి ఈ జనాన్ని శపించాలనుకున్నాను. కానీ దేవుడు ఈ జనాన్ని శపించడానికి నేను నోరు తెరిచినప్పుడు నాతో చెప్పాడు, వీరు శాపగ్రస్తమైన జనం కాదు, వీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనం, వీరిని ఆశీర్వదించడం యెహోవాకు ఇష్టం. బా, ఎంత గొప్ప సాక్ష్యం అండి. అబ్రహామును బట్టి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అందుకని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయానికి వచ్చినప్పటికీ ఎనిమిదో వచనం కాడి నుంచి మనం చదువుకుంటే, అబ్రహాం అంట ఎంతటి ఆశీర్వాదం కలిగిన వాడు అంటే, దూరము నుండి తాను యాత్రికుడని పరదేశులని పునాదులు కలిగిన ఆ పట్టణాన్ని చూచి వంగి నమస్కరించి అటు ఆశీర్వాదాన్ని పొందిన భక్తుడి యొక్క లిస్టులోనికి ఆయన రావడం మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసిన వారు ఏమంటే అబ్రహాము యొక్క భార్య అయిన శారా చనిపోయినప్పుడు ఆమెను పాతి పెట్టడానికి స్థలం అడుగుతున్నప్పుడు ఏమంటే అక్కడ ఉన్న జనులు ఏమని సాక్ష్యం ఇస్తున్నారంటే, ఆదికాండం ఇరవై మూడో అధ్యాయంలో
నీ కుమారులు
ఐదో వచనంలో ఉంటుంది, హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు.
మా మాట నీవు మా మధ్య మహారాజు మహారాజు
చూడండి, ఇక్కడ శారా చనిపోయినప్పుడు ఆ హెబ్రోను పక్కనున్న ఆ యొక్క ప్రాంతంలో ఈ యొక్క హేతు కుమారుల యొక్క స్థలం అడిగేటప్పుడు ఎంత ఇమ్మంటారు చెప్పండి అంటే, ఎందుకయ్యా నీకు ధనం చెప్పడం ఏంటి, నీ దగ్గర రేట్ చెప్పడం ఏంటి, నువ్వు మా మధ్యన మహారాజులా బ్రతికావు. ఎప్పుడు చెప్తున్నాడు ఈ సాక్ష్యం? ఏమంటే ఒకప్పుడు అబ్రహాము అబ్రాముగా ఉన్నప్పుడు, తన తల్లిదండ్రులతో ఉన్నప్పుడు ఈ సాక్ష్యం చెప్పలా. దేవుడి కోసం సమస్తాన్ని విడిచిపెట్టి, దేవుడి కోసం ఎవరి ఉన్న ఊరిని, ఉన్న కుటుంబాన్ని, తల్లిదండ్రులను విడిచిపెట్టి ప్రభువుకు ఆశీర్వాదకరంగా ఉండాలని, తన జనముగా ఉండాలని చెప్పి తీర్మానించుకున్న ఆ తీర్మానాన్ని బట్టి దేవుడు చెప్పిన విధేయత ప్రకారం విశ్వాసులకు తండ్రిగా మార్చబడిన అబ్రహాము యొక్క నడవడికను బట్టి దేవుడితో తను నడిచిన ఆ నడక తను ఎంతగా తీసుకెళ్ళిందంటే, ఇతడు దైవ కుమారుడు, ఇతడు ఆశీర్వదించబడిన జనం. అందుకని హేతు కుమారుడు చూడగానే అంటున్నారు, ఒక గొప్ప సాక్ష్యం ఒప్పుకోలు మనుషులు ఒప్పుకుంటున్నారు. ఏమనంటే, నువ్వు మా మధ్య మహారాజులా బ్రతికేవని. అబ్రహాముతోనే పోల ఆశీర్వాదం. దాని తర్వాత యా ఇస్సా మనం చూసిన వారి మీద ఇస్సాకు ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనములో ఇస్సాకు ఆ దేశమందు విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలం పొందాడు. తర్వాత తన తండ్రి ఏదైతే తవ్వించాడో, అమాలేకులు ఏదైతే పూర్తి చేశారో బావులు అవన్నీ తిరిగి మళ్ళీ తిరిగి దాన్ని తవ్వుతూ ఉన్నప్పుడు వీళ్ళు తవ్వడం వాళ్ళు పూర్తి చేయడం, వీళ్ళు తవ్వడం వాళ్ళు పూర్తి చేయడం. ఒకసారంట ఈ అమాలేకులు ఏమండి ఇస్సాకు దగ్గరికి వచ్చి పలుకుచున్న మాటలు చూడండి. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు.
వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి
వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్యన ఒక ప్రమాణముండవలెననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియు చెయ్యక మేము సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందామని అనుకుంటిమి.
గనుక మనకు మాకును నీకును మధ్య ప్రమాణముండవలెనని మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరి ఏమీ చేయక మరి నిన్ను సమాధానంగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకున్నట్లు నీతో నీతో నిబంధన చేసుకుందామని అనుకుంటు. ఇప్పుడు యెహో- నీవు యెహోవా ఆశీర్వాదం
ఇది అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడు అనిరి.
ఆశీర్వాదం పొందిన వాడు అంటే.
చూసారా, ఇక్కడున్న బిడ్డలు ఏమండి ఇస్సాకు దగ్గరికి వచ్చి పలుకుచున్న మాటలు, అయ్యా నువ్వు మా మధ్య ఆశీర్వాదంగా ఉన్నవాడివి, మేమేదో తెలియక ఈ అభిలే అబీమెలెకు అక్కడున్న వారి యొక్క సంతానము ఏమండి మొదటిసారి అంటున్నారు, ఒరే ఇది జడిసి మేము పూర్తి చేస్తూ ఉంటే వీళ్ళ తండ్రి బావులను తవ్వుకుంటూ వస్తున్నాడు, వాళ్ళని పూర్తి చేస్తూ వస్తున్నారు. కానీ ఒక రోజు వచ్చింది, వాళ్ళతో డబ్బులాడ వాళ్ళతో ఏమి తగాదా పెట్టుకోవాలా, వాళ్ళే వచ్చి అంటున్నారు, అయ్యా మీ తండ్రిని బట్టి మేము చూస్తాం, ఇప్పుడు నిన్ను బట్టి మేము చూస్తున్నాం, నీవు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని తెలిసింది, నీతో పెట్టుకుంటే మా వల్ల కాదని తెలిసింది, కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పి సాక్ష్యం చెప్తున్నారు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము మన మౌనమే దేవుడు మన మీద ఉంచిన ఆశీర్వాదము అనేకులు గుర్తించినట్లు మనం నడవగలగాలి. ఏదో ఒక లేదో ఒక మాట అనేసారని చెప్పి మనం తిరిగి ఒక మాట అనేయడం గొప్ప కాదు.
మనం ఆశీర్వదించబడిన జనం. మన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా ఉండాలి. ఇస్సాకు తన ఆశీర్వాదాన్ని ఎలా చూపించాడు? గొడవలతో కాదు, దెబ్బలాటలతో కాదు, తన నడవడికలో చూపించాడు. అబ్రహాము దేవునిలో విధేయతలో చూపించాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డల జనం ఒప్పుకోవాలి, వీరు ఆశీర్వదించబడిన జనమని. మన పక్షంలో సాక్ష్యం ఇవ్వగలగాలి. అంతెందుకు, యాకోబు అంటే మోసగాడు, అతని పేరుకు తగినట్లు మోసం అని తన అన్నయ్య సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి మోసగాడు యబ్బోకు రేవు దగ్గర తన పాపాలు ఒప్పుకొని దేవుడి దగ్గర ఇశ్రాయేలుగా మారాడు. ఈ ఇస్సాకుగా మారిన ఈ యాకోబుని గురించి తన మామ లాబాను ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. ఆది కాండము ముప్పై అధ్యాయం ఇరవై ఏడవ వచనములో లాబాను అంటున్నాడు యాకోబును చూచి, అయ్యా మేము శకునము చూచి తెలుసుకుంటివి, మిమ్మల్ని బట్టి మేము ఆశీర్వదించబడ్డాము. నువ్వు ఉండడం వల్ల మాకు ఆస్తి వచ్చింది, నువ్వు ఉండడం వల్ల మాకు ఈ దీవెన వచ్చింది, మీ అభివృద్ధి పొందడానికి గల కారణం నీవే. నీవంటే నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు చూపించిన విశ్వాసం, నువ్వు నడిచిన నడక మాకు ఆశీర్వాదకరంగా ఉంది. నిజమే, ఆశీర్వదించబడ్డం అంటే ఏంటో తెలుసా? మనమున్న చోట, మనముంటున్న ప్రాంతములో, మనముంటున్న నివాసములో మనల్ని బట్టి లేకులకు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మనముంటున్న చోట దీవెన, మనముంటున్న చోట ఆశీర్వాదకరంగా ఉండాలి. కానీ మరొక విషయమై ఇబ్బందికరంగా మన బట్టి ఎవరు ఇబ్బందికరంగా ఉండకూడదు. కాబట్టి బైబిల్ చెబుతుంది, యాకోబు భక్తుడు ఉన్న విధానం బట్టి అంట లాబాను ఆశీర్వాదం పొందినట్లుగా తన సాక్ష్యం చెబుతున్నాడు. ఇలా బైబిల్ గ్రంథంలో అనేకులము మనం చూడవచ్చు ప్రేమ దేవుని బిడ్డలారా. జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో కూడా మనం చూసిన వారి మీద ఇరవై మూడో వచనములో ఏమండి, ఈ యూదా వారందరూ కూడా ఎనిమిదో నెల ఎనిమిదో ఎనిమిదో నెలలో వారు ఉపవాసం ప్రకటించుకున్నారు. ఎనిమిదో నాలుగో నెల, ఐదో నెల, ఎనిమిదో నెల, పదో నెల ఇలా ఉపవాస ప్రకటించుకున్నప్పుడంట వారు ఒక నిర్మా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటది? యెహోవాను శాంతిపరుతుము రండి, యెహోవాను వెతుకుతుము రండి అని చెప్పి వీళ్ళంటే యెహోవాను వెతుకుతూ యెహోవాను శాంతిపరుస్తూ ఉంటేనంట వాళ్ళు చక్కని మాట అంటున్నారు, యెహోవా మీకు తోడై ఉన్నాడని మేము వింటిమి, ఇప్పుడు మేము కనులారా చూచితిమి కనుక పదేసి మంది ఒక యూదుని చెంగు పట్టుకొని మేమును మీతో వస్తామని సాక్ష్యం ఇస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయంలో కూడా మనం చూసిన వారమైతే పేతురు మహాభక్తుడు కూడా నన్ను యేసుని ఎరగని వాడిని, యేసుని ఎరగని వాడిని అంటా ఉంటే, లేదయ్యా నీ మాటలు బట్టి కూడా మేము సాక్ష్యం ఇస్తున్నాం, నీ మాట తీరు నీ మొహాన్ని చూస్తా ఉంటే నీవు కూడా గెత్సెమనే తోటలో యేసుతో ఉన్నవాడిలాగే కనబడుతున్నావు, అందుకు నీ మాటే సాక్ష్యం అంటున్నారు. ఇలా బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు మనం చూస్తూ ఉంటే వారు నడిచిన నడక, వారు ఉంటున్న అనుభవాలు అనేకులకు ఆశీర్వాదకరంగా అక్కడ ఉన్న జనులు చెప్పుకుంటున్నారు, వీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని. ఈరోజు మన గురించి ఎందుకు ఒప్పుకోవట్లేదంటే క్రీస్తు నమ్ముకున్నాము కదా అని అమ్ముకునే వారుగా మనం జీవిస్తున్నాం. మేము ఇప్పుడే నన్ను క్రీస్తుని అంగీకరించిన మనము ఆయన రక్తంలో కడగబడి పాప క్షమాపణ పొంది అనేక జనముల ఎదుట మన సంతానం ఆశీర్వాదకరమని, మన జనము ఆశీర్వదించబడే జనమని చెప్పగలిగేలాగున మనం నడవగలిగితే ఆయన దీవెన ఆశీర్వాదములు, స్వస్థత, మేలు దేవుడు మనకి ఇవ్వనై ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.